Hi friends, welcome back to our channel. పట్టు శారీస్కి మగ్గం వర్క్ లేస్ అనేది ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయిందండి. చాలామంది ఇలా కుట్టించుకుంటున్నారు. నేనైతే చాలా శారీస్కి కుట్టాను. ఇంతకుముందు వీడియో అయితే డీటెయిల్డ్గా మొత్తం ఎంత పెట్టుకోవాలి ఎంత అని కూడా చూపించాను. కానీ ఒక ఒకరైతే నాకు కామెంట్ చేశారండి, ఇది సరిగా కనబడట్లేదు, కొంచెం దగ్గరగా చూపించండి అని. దానికని ఒక చిన్న వీడియో ఇప్పుడు చేస్తున్నాను. మనం మామూలుగా పాదం తీసేసి వన్ సైడ్ పాదం ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకోవాలి. వన్ సైడ్ పాదం అంటే మనకు లోపలికి ఖాళీ ఉండాలి, పక్కకి మనకు సైడ్కి అనేది మామూలుగా పాదం ఉంటుంది. దాన్ని మనము కొంగు కొద్దండి, వీళ్ళకి వీళ్ళు కుచ్చెలు పెట్టుకుంటారంట, దానికని కొంగును వదిలేసి మనము రెండు మీటర్ల డెబ్బై సెంటీమీటర్ రెండు మీటర్ల ఇరవై సారీ అండి రెండు మీటర్ల ఇరవై సెంటీమీటర్ల వరకు ఇలా కొలిచేసుకొని అక్కడి నుంచి మనం లేస్ వేసుకోవాలి. ఇది రెండు మీటర్ల ఇరవై సెంటీమీటర్లు వచ్చిందంటే మనకు కుచ్చుల వరకు వస్తుంది. దీన్ని కొంచెం మడిచేసి లోపలికి పెట్టి ఇలా పెట్టి లోపలికి ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఇది బాగా కనపడుతూ ఉంది. ఒకసారి చెక్ చేసి చూ చూడండి, నీట్గా కనపడుతుంది. పాదం అనేది లాస్ట్కి ఎడ్జిలేకి ఈ లేస్ అనేది కొంచెం లోపలికి పెట్టేసి ఈ వర్క్ ఎలా అయితే కనపడుతుందో అక్కడి వరకు మనం ఇలా కుట్టు వేసుకోవాలి. కేవలం మీరు కామెంట్ చేశారని మళ్ళీ ఈ వీడియో అనేది చేస్తున్నానండి. ఇలా పెట్టేసి లాస్ట్కి మనకి ఇలా కుట్టు వేసుకోవాలి. ఎంత తీసుకుంటారు అని కూడా ఒకరు కామెంట్ చేశారండి. నేనైతే నూట యాభై రూపాయలు తీసుకుంటున్నాను. మీరెంత తీసుకుంటారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఈ కొంగుకు మనకు వద్దు కాబట్టి మనం ఈ లాస్ట్కి ఇలా కొంచెం మర్చేసి, మామూలుగా అయితే ఇలా కట్ చేయకుండా కుట్టేసుకుంటాము, మనకు వద్దు కాబట్టి అక్కడ కట్ చేసి ఈ లాస్ట్కి ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ కొంగు అంతా వదిలేసి ఈ లాస్ట్ కూడా కొంచెం ఇలా మర్చి కుట్టేసుకుంటే మనకు నీట్గా వస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా లాస్ట్కి ఈ సైడ్ కూడా మొత్తం కుట్టేసుకోవాలండి. చూడండి, కుట్టేసిన తర్వాత చాలా బాగుంది కదా. కొంచెం తక్కువ రేటు శారీస్ అయినా కూడా ఇలా మనం లేస్ వేసుకున్నామంటే చాలా గ్రాండ్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి తెచ్చి కుట్టిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.